Vitamin A, C, B, E, iron, calcium, potassium, magnesium ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో న్యూట్రియన్స్ కలిగి అంతకు మించి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగించే మునగాకు. మునగాకు రెగ్యులర్గా మాకు దొరకదు కనుక నేను దొరికినప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొని మొత్తం అంతా శుభ్రంగా ఒలిచేసుకొని కడిగేసుకొని ఇలా ఆరబెట్టేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకున్న వాటితో మనం పప్పు కానీ పొడి కానీ ఫ్రై కానీ ఏదైనా చేసేసుకోవచ్చు. ఈరోజు మీకు ఒక రెసిపీగా పొడినైతే చూపిస్తాను. దానికోసం ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇక్కడ నేను అవిసె గింజల్ని కూడా తీసుకుంటున్నాను. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల అవిసె గింజలు, మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని కూడా తీసేసుకొని వీటినన్నిటిని కూడా ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని జాగ్రత్తగా వేపేసుకోవాలి. ఇక్కడ నేను పులుపు కోసం పచ్చి మామిడికాయ ముక్కలను అయితే తీసుకుంటున్నాను. అవి కూడా డ్రై చేసుకున్నవి. మీరు చింతపండుని తీసేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కారానికి సరిపడా ఎండుమిర్చి, వీటిని అన్నిటిని డ్రై రోస్ట్ చేసేసుకొని నేను పక్కనైతే ఉంచేసుకుంటున్నాను. ఒక కప్పు మునగాకునైతే తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు కరివేపాకుని కూడా తీసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ రెండింటిని నేను ఆరబెట్టేసుకొని ఉంచేసుకున్నాను. ఎటువంటి చెమ్మ లేదు కనుక నాకు ఫాస్ట్గా వేగిపోయాయి. మీరు పచ్చిది తీసుకున్నట్లయితే కారం పొడి అయితే ఎక్కువ రోజులు స్టోర్ అయితే ఉండదండి. పచ్చి ఆకులకి కాస్త ఆయిల్ వేసి అవి క్రిస్పీగా అయ్యే వరకు మనం వేపుకుంటేనే మనకు స్టోర్ అయితే ఉంటుంది. వీటిని అన్నింటినీ మిక్సీ జార్లో వేసేసి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకొని నేనైతే ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీన్ని ఇడ్లీ పైన కానీ దోశ పైన కానీ వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని కానీ ఎందులో అయినా సరే మనం చపాతీ పుల్కా చేసేటప్పుడు పిండిలో కానీ కలుపుకొని రెగ్యులర్గా తీసుకుంటే చాలా healthy. And don't forget to like, share and subscribe.